అందరికీ నమస్కారం. స్త్రీ మూర్తిగా బందీ అయిన శ్రీకృష్ణుడు ఈ అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. మహారాష్ట్రలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం పండరీపురం. అక్కడ పండరీనాథునిగా శ్రీకృష్ణ భగవానుడు పూజించబడతాడు. ఆషాఢమాసం శుక్లపక్షంలోని ఏకాదశి నాడు పండరీనాథుని దర్శనార్థం లక్షలాది మంది భక్తులు గుమికూడుతారు. ఏదో ఒక విధంగా పండరీపురం వెళ్ళి పండరీనాథుని చరణాలపై శిరస్సు ఉంచి నమస్కరించి జన్మను సఫలం చేసుకోవాలని సక్కుబాయికి కోరిక కలిగింది. కఠినురాలైన అత్త ఎల్లప్పుడూ గద్దిస్తూ మందలిస్తుండే భర్త, వీరి వల్ల ఆమె నిరంతర నిరంతరం దుఃఖితురాలై ఉండేది. ఉదయం నుండి సాయంత్రం వరకు ఇంటి పనులతో సతమతమవుతున్న కుటుంబ సభ్యుల ఆదరణ కరువై ఒక మంచి మాట కోసం సక్కుబాయి తహతహలాడుతూ ఉండేది. తన కథను, మనసులోని వ్యధను చెప్పుకొని హృదయ భారాన్ని దించుకునే మార్గం ఆమెకు కాగడా పెట్టి వెతికినా కనిపించేది కాదు. సక్కుబాయి పండరీనాథుని భక్తురాలు. ఆమె నిరంతరం ఏకాగ్రతతో ఆ భగవానుని తలచుకుంటూ ఉండేది. ఆమె పాతివ్రత్యం, శీలం, త్యాగం, ప్రేమ, ఉదారత, సరళత మొదలైన సద్గుణాలు ఏవి సక్కుబాయి పట్ల ఆమె కుటుంబ సభ్యుల కటువైన ప్రవర్తనలో మార్పును తీసుకుని రాలేకపోయాయి. అశ్రుధారలు ప్రవహిస్తూ ఉండగా ఆమె పగలు రేయి ఇంటి పనులలో నిమగ్నమై ఉండేది. ఆషాఢశుద్ధ ఏకాదశికి పండరీపురంలో పదిహేను రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. ఒక రోజున సక్కుబాయి నీళ్లు తీసుకొని రావడానికి కృష్ణానదికి వెళ్ళింది. కీర్తనలు పాడుతూ పండరీనాథుని భజన చేసుకుంటూ ఆషాఢ శుక్ల ఏకాదశి ఉత్సవాల్లో పాల్గొనడానికి పండరీపురం వెళుతున్న యాత్రికుల బృందం అక్కడ ఆమెకు కనిపించింది. ఆ కీర్తనలను వింటూ పరవశురాలైన సక్కుబాయి పండరీనాథుని పట్ల తనకు గల భక్తి భావంతో భావ విహ్వలమై మంత్రముగ్ధవలే ఆ యాత్రికుల బృందంతో పాటు నడిచి వెళ్ళసాగింది. ఈ సంగతి తెలుసుకున్న ఆమె భర్త గబగబా వెళ్ళి ఆమెను పట్టుకొని తన ఇష్టం వచ్చినట్లు చెడు తిట్లు తిడుతూ బాగా కొడుతూ ఇంటికి తీసుకొని వచ్చాడు. కోడలు మళ్ళీ పారిపోతుందేమోనని భయంతో సక్కుబాయి అత్తగారు ఆమెను ఒక చిన్న గదిలో బంధించి స్తంభానికి గట్టిగా బిగించి కట్టివేసింది. కన్నీరు మున్నీరుగా ఏడుస్తూనే హృదయంలో పండరీనాథుని ధ్యానించసాగింది సక్కుబాయి. ఓ ప్రభు, ఇప్పుడు నీవే నా మనోవాంఛను తీర్చాలి అంటూ భక్తితో కూడిన వ్యాకులతతో ఆ భగవంతుణ్ణి ఎలుగెత్తి పిలు పిలువసాగింది. భక్తుల పిలుపు భగవంతునికి వినపడకుండా ఉంటుందా? పండరీనాథునిగా పండరీపురంలో వెలసిన శ్రీకృష్ణుడు భక్తురాలైన సక్కుబాయి పిలుపు చెవికి సోకగానే ఆమె పొరిగింటి ఇల్లాలు రూపంలో సక్కుబాయి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. నువ్వు లోపలికి ఎలా రాగలిగావు అంటూ ఆశ్చర్యంతో పక్కింటామెను ప్రశ్నించింది సక్కుబాయి. మీ అత్తగారి కన్నుగప్పి ఎలాగో ఒకలాగా వచ్చానులే, నువ్వు పండరీపురం వెళ్ళు, నీకు బదులు నేను బందీనవుతాను అంటూ పక్కింటామె వేషధారి అయిన శ్రీకృష్ణ భగవానుడు సక్కుబాయిని బంధనాల నుండి విడిపించాడు. కానీ అంటూ సక్కుబాయి హృదయంలో ఎన్నో సందేహాలు, మరెన్నో ప్రశ్నలు. ఎక్కువగా ఆలోచించకు, వెంటనే బయలుదేరు, ఇలాంటి అవకాశం మళ్ళీ వస్తుందో రాదో. పక్కింటామెకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నిశ్శబ్దంగా గది నుండి బయటపడిన సక్కుబాయి యాత్రికుల బృందంతో కలిసి పండరీపురం వెళ్ళిపోయింది. ఇక్కడ సక్కుబాయి రూపంలో స్తంభానికి కట్టివేయబడిన శ్రీకృష్ణ భగవానుడు ఆకలి దప్పులతో అల్లాడుతూ పదిహేను రోజులు గడిపాడు. అయినా పాషాణ హృదయమైన అత్తగారి మనసు కాస్తైనా కరగలేదు. అయితే బంధించబడిన ఈమె ఆకలి దప్పులకు తాళలేక మరణిస్తే ఆ లోకనిందతో నేను మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి, నాకు పిల్లనివ్వడానికి ఎవరూ ముందుకు రారు అని భయపడిన భర్త సక్కుబాయి కట్లను విప్పాడు. సక్కుబాయి రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు యోగ్యురాలైన కోడలి బాధ్యతలను స్వీకరించాడు. ఎంతో ఇష్టంతో అత్తమామల సేవను, పతి సేవను చేయసాగాడు. మంచి రుచికరమైన వంటకాలను వండి వడ్డించసాగాడు. ఇంటిని, పరిసరాలను పరిశుభ్రం చేసి అందంగా తీర్చిదిద్దసాగాడు. ఆమె సేవాభావాన్ని చూసి సక్కుబాయి కుటుంబ సభ్యుల స్వభావంలో మార్పు రాసాగింది.
భగవంతుని నిరంతర సాన్నిధ్యంతో వారి కఠిన హృదయాలు కోమలత్వాన్ని సంతరించుకోసాగాయి. ఆ ఇంటి కోడలైన సక్కుబాయి వేషధారికి కుటుంబ సభ్యులందరి ప్రేమానురాగాలు లభించసాగాయి. భక్త బృందంతో పాటు పండరీపురం చేరుకున్న సక్కుబాయి పాండురంగ భగవానుణ్ణి కన్నులారా దర్శించుకుంది. ఆయన భక్తి ధ్యానాల్లో లీనమైపోయింది. మనసారా రంగణ్ణి ధ్యానిస్తూ సమాధి స్థితిలో ఉండగానే ఆమె ప్రాణం అనంత వాయువుల్లో కలిసిపోయింది. స్పందన లేని ఆమె శరీరం నేలకు ఒరిగింది. సక్కుబాయి అత్తవారి ఊరికే చెందిన ఒక వ్యక్తి అదే భక్త బృందంతో కలిసి పండరీపురం వచ్చాడు. ఆయన దైవికంగా సక్కుబాయి మృతదేహాన్ని చూసి గుర్తుపట్టి తన స్నేహితులతో కలిసి పండరీపురంలోనే ఆమె మృతదేహానికి దహన సంస్కారాలను నిర్వహించాడు. శ్రీకృష్ణ భగవానుని అర్ధాంగలక్ష్మి రుక్మిణీదేవి చింతకు అంతు పొంతు లేదు. ఓ విధాత, ఇలా జరిగిందేమిటి? ఇక్కడ ఈ భక్తురాలు మృతి చెందింది, అక్కడ నా స్వామి ఈ సక్కుబాయి రూపంలో ఆమె కుటుంబీకులందరికీ సేవ చేస్తూ కూర్చున్నారు. ఇప్పుడేం చేయాలి అనుకుంటూ యోచించిన ఆ దేవి వెంటనే సక్కుబాయి అస్థికలన్నింటినీ పోగు చేసి వాటికి ప్రాణం పోసి ఆ భక్తురాలిని పునర్జీవితురాలిని చేసింది. పుత్రి, వెంటనే నువ్వు మీ ఇంటికి తిరిగి వెళ్ళు. నీ ప్రభువైన పాండురంగణ్ణి మనసారా కనులారా దర్శించుకున్నావు కదా, ఇక ఇంటికి వెళ్ళిపో, నీకు శుభమగుగాక అంటూ సక్కుబాయిని దీవించి పంపించింది. రుక్మిణీదేవి మాటలను విన్న సక్కుబాయి వెంటనే తన ఇంటి బాట పట్టింది. ఆమె కృష్ణానది తీరాన్ని చేరుకునేసరికి అక్కడ ఆమె కోసం నిరీక్షిస్తూ నిల్చున్న పక్కింటి ఇల్లాలి రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు కనిపించాడు. నీళ్లు నింపిన కుండను సక్కుబాయికి ఇస్తూ, వెంటనే నువ్వు మీ ఇంటికి వెళ్ళక్క, నేను కూడా మా ఇంటికి వెళ్తున్నాను అన్నాడు. అక్క, నీ రుణం ఎలా తీర్చుకోగలను? నీ దయ వల్లనే నేను నా ఆరాధ్య దైవమైన పాండురంగణ్ణి దర్శించుకోగలిగాను అంటూ పదే పదే పక్కింటామెకు కృతజ్ఞతలు తెలియజేసింది సక్కుబాయి. భయపడుతూ భయపడుతూ అత్తవారింటికి చేరుకున్న సక్కుబాయి ఆ ఇంటి తీరును చూసి తెల్లబోయింది. తన వారి ప్రవర్తనలో వచ్చిన మార్పును చూసి సంతోషించింది.
నీకు బదులుగా పక్కింటామెను గదిలో స్తంభానికి కట్టేసి నువ్వెక్కడికి పోయావు అని ఆమెను ఎవరూ గద్దించి అడగలేదు. అయితే ఒక రోజున రహస్యం బట్టబయలైంది. సక్కుబాయి శవానికి పండరీపురంలో అంత్యక్రియలు నిర్వహించిన వ్యక్తి అక్కడి నుంచి తిరిగి రాగానే సక్కుబాయి మామగారికి జరిగిన సంగతంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. అదంతా విన్న సక్కుబాయి మామగారు ఎంతో ఆశ్చర్యపోతూ, మీరు చెప్పే విషయం నమ్మదగిందిగా లేదు. మా కోడలు ఎక్కడికి వెళ్ళనే లేదు. మాకు సేవలు చేస్తూ ఇంట్లోనే ఉంది కదా అన్నాడు. ఆ తరువాత పండరీపురంలో సక్కుబాయి అంత్యక్రియలకు తోడ్పడిన వారంతా ఒకరి తరువాత ఒకరు వచ్చి అదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పడంతో మామగారు కోడల్ని అసలు సంగతేమిటని స్నేహపూర్వకంగా అడిగాడు. అప్పుడు సక్కుబాయి, అవును, పాండురంగని దివ్యమూర్తి దర్శనం కాగానే నేను ధ్యానంలోకి వెళ్ళగా సమాధి స్థితిలో నా ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. నా మృత శరీరాన్ని దహనం చేశారు. కానీ ఒక దివ్య రూపధారిణి అయిన దేవి నన్ను పునర్జీవితురాలిని చేసి ఇంటికి పంపించింది. అందుకనే నేను ఇంటికి తిరిగి రాగలిగాను అని నిజం చెప్పేసింది. కానీ నువ్వు ఇక్కడే ఉండి ప్రతిరోజు ఇంటి పనులన్నింటినీ నిర్వహిస్తూ ఉండేదానివి కదా. నిన్ను బంధించిన తర్వాత పదిహేను రోజులకు నీ భర్త కట్లు విప్పి నిన్ను విడిపించాడు, గుర్తులేదా? సంగతులన్నీ వింటున్న సక్కుబాయి అత్తగారు దిగ్భ్రమతో కోడల్ని అడిగింది. నిజమే, పద్నాలుగు రోజుల పాటు నువ్వు గదిలో బందీగా స్తంభానికి కట్టేయబడి ఉన్నావు. పదిహేనో రోజున స్వయంగా నేనే నీ కట్లు విప్పాను. సక్కుబాయి వంక ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు ఆమె భర్త. నేను బందీగా ఉన్నానా? లేదు స్వామి, నాకు బదులు పక్కింటి మహిళ మన ఇంట్లో బందీగా ఉంది. ఆమె మళ్ళీ నన్ను విడిపించింది అని సక్కుబాయి చెప్పింది. ఆ పక్కింటి ఆమెను పిలి పిలిపించి అడిగితే ఆమె తనకు అసలు అదంతా ఏమీ తెలియదని తేల్చి చెప్పింది. అప్పుడు సక్కుబాయి మనోనేత్రం తెరుచుకొని సంగతంతా బోధపడడంతో ఆమె భావ విహ్వలయ్యి, నాకు తెలిసింది, నా కోసం పాండురంగడే స్త్రీ రూపం ధరించాడు. ఇంట్లోని చిన్న పెద్ద పనులన్నిటికీ పని పనులన్నింటినీ చేశాడు. పదిహేను రోజులు ఈ ఇంట్లో స్తంభానికి కట్టివేయబడి బందీగా ఉన్నాడు. ఓ ప్రభు దీనదయాళ, నా కుటుంబ సభ్యులు ఎంత అదృష్టవంతులు, వాళ్ళు నీ దర్శనం చేసుకోగలిగారు కదా అంటూ.
రోదించసాగింది సక్కుబాయి. వెంటనే శ్రీకృష్ణ భగవానుడు రుక్మిణీదేవితో కలిసి సక్కుబాయి ముందు ప్రత్యక్షమై, నీకు శుభం జరుగుతుంది సక్కుబాయి, నీ నిష్ఠ, శ్రద్ధ, నా పట్ల నీకు గల అనన్య భక్తి వల్లనే ఇదంతా సాధ్యమైంది అంటూ తన భక్తురాలిని ఆశీర్వదించాడు శ్రీకృష్ణ భగవానుడు. భగవద్ దర్శనంతో అక్కడున్న వాళ్ళంతా ధన్యులయ్యారు. వారి ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. సక్కుబాయి అత్తగారి ఆనందం అంతా ఇంతా కాదు. సక్కుబాయి పాతివ్రత్యం, త్యాగం, ప్రేమ, భక్తి మొదలైన దివ్య గుణాల వల్ల కుటిల మనస్కులైన ఆమె అత్తమామలు, దుష్టుడైన భర్త కూడా ఉద్ధరించబడ్డారు. ధన్యవాదాలు.